హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అనుకుంటాను. ఈరోజు ఒక ముఖ్యమైన ఒక ఇది చూస్తాం మనము. దాని పేరు వచ్చి తిరుబులా సూర్ణం. ఈ తిరుబులా సూర్ణం వచ్చి ఒక మనిషికి తల నుంచి కాలు పాదాల వరకు అన్ని ప్రచనకి ఒకే ఒక తీరు ఏదంటే ఆ తిరుబులా సూర్ణం. ఆ తిరుబులా సూర్ణం మనకి దేని దేనికి పనిచేస్తుంది అనేసి మనకు తెలియదు కదా, దాన్ని పెట్టి మేము ఈరోజు చూపిస్తాము. అది ఎంత మంచిదంటే మనకు కడుపు ప్రచ్చన ఏదన్నా ఉంటే కడుపు ప్రచ్చనకి మనకు తీరువైపోతుంది. ఒక మంచి అది ఒక సొల్యూషన్ అది. ఇంకొకటి ఎంటుకలకి ప్రచ్చన, ఎంటుకలు రాలుతా ఉంది, ఎంటుకలు ఇది అంటే దానికి ఒక సొల్యూషన్ ఉండాది. తిరుబులా సూర్ణం గురించి చెప్పాలంటే లైన్గా ఉండాది. మనం ఒక్కొక్కటి చూపించేటప్పుడు ఒక్కొక్కటి దేని దేనికి మనకు యూస్ అవుతుంది నేను చెప్తానమ్మా. మా ఒక స్పూన్ మాత్రం తిరుబులా ఎత్తుకున్నామ్మా, తిరుబులా సూర్ణం. ఇప్పుడు దీన్ని పెట్టి నేను నూనె ఎట్ట కాంచేది మీకు చూపిస్తాను నేను. ఇది వచ్చి ఇప్పుడు మనం నూనె కాంచేదానికి ఇనుము బాండలు ఎత్తుకున్నాము. మా స్టవ్ ముట్టించేసి ఇనుము బాండలు పెట్టేసినాము. 25 మిల్లి మాత్రం మేము నూనె పోసి కాంచుతాం. మాకు ఎంత కావాలో మేము కాంచుతా ఉండమ్మా, మీకు ఎంత కావాలో మీరు వేసుకోండి. మేము ఒక స్పూన్కి 25 మిల్లి మాత్రం టెంకాయ నూనె వేసుండాము. ఇప్పుడు తిరుబుల సూర్ణం దాంట్లో వేస్తాము. వేసేసి బాగా కొంచెం నిండా మరగకూడదుమా, కొంచెం మరిగితే చాలు. అంటే దాంట్లోనే బాగా ఏంచిదా వాళ్ళు పొడి చేసి పెట్టుంటారు. మరి ఇవన్నీ మనం సిద్ధ ఆయుర్వేద అంగిట్లోనే దొరుకుతుంది మా. ఈ ఒక్క సామాన్ తెచ్చి పెట్టుకున్నారంటే దీంట్లో ఎన్ని మనకు విషయాలు ఉండాలి తెలిసిన చాలా ఇది ఉండాది. చూడండి, ఇంత మరిగితే మనకు చాలు, మనకు చాలా మరగాల్సిన పని లేదు. ఊరికే నూనె వచ్చి కాగాలంతదమ్మా. స్టవ్ ఆర్పేసినమ్మా. ఇట్లా చేసి మీరు పెట్టుకోండి. పెట్టుకున్నారంటే ఇది వచ్చి మన ఎంటుకలకి చాలా మంచిది మా. ఎంటుకల్లో మనకు తలలో మనం ఎంటుకల్లో పెట్టినామంటే బాగా నల్ల పడుతుంది. ఎందుకంటే దీంట్లో 3 మిశ్రమాలు ఉండాది. నెల్లికాయ ఉండాది, తాండ్రికాయ ఉండాది, కడుక్కాయ ఉండాది. 3 కాయ ఉండాది. 3 కాయ ఉండే వల్ల ఈ 3 మనిషికి, ఒక మనిషికి ముఖ్యమైనది వచ్చి ఈ 3 ప్రచనలు, అన్ని ప్రచనలు తీర్చేది ఈ 3 దామా. మనిషికి ఎన్ని ప్రచనలు ఉన్నాయని పర్వాలా, ఈ 3 పెట్టి మనం తీర్చేవచ్చు. ఇప్పుడు నేను తలకు దామా చూపిస్తా ఉండా. ఈ ఆయిల్ పెట్టుకున్నారంటే ఎంటుకలు రాలదు, ఎంటుకలు వచ్చి బాగా గ్రోత్ వస్తుంది, బాగా నల్ల. మా ఇప్పుడు నూనె చూడండి దించి పెట్టేసినాము, గిన్నెలో పోసుకున్నాము. ఇప్పుడు దీన్ని వచ్చి అదే మనం చెప్పినట్టుగా నెల్లికాయ ఉండాది, కడుక్కాయ ఉండాది, తాండ్రంకాయ ఉండాది, మూడు ఉండాది. మూడు ఎంటుకలకి చాలా మంచిది మా. ఇక్కడ చూడండి కలరు, ఈ కలరే వస్తుంది మా. ఆ నూనె ఏంటంటే మనం బాగా మరగనీలా కదా, నూనె మరిగితే చాలు, లైట్గా ఈ పొడి వేసేసి దించేయవలసిందమ్మా. ఈ మరి చేసి పెట్టుకోండి. తలలో వచ్చి బాగా చేతిలో పోసి వేళ్ళ రుద్ది బాగా మసాజ్ చేయండి మా. తలలో బాగా స్కాల్ప్లో అంతా బాగా దిగే మాదిరి బాగా మసాజ్ చేయండి. ఆ మరి చేసుకున్నారంటే మీకు ఎంటుకలు రాలేది, ఊడేదంతా నిలిచిపోతుంది, బాగా మీకు షైనింగ్ వస్తుంది, నలుపు పడుతుంది, ఎంటుకలు గ్రోత్ వస్తుంది, అంతా బాగుంటుంది మా. ఈ ఒక ఇది పెట్టి మీరు చేసేది. అవతల ఇది నేను ఏం చేసేది మీకు చూపిస్తాను ఇప్పుడు. మా చాలా మందికి మోషన్ ప్రచన ఉండాది మా, మగోళ్ళకి, బిడ్డలకి, మా ఆడోళ్ళకి అందరికీ ఉండాది కదా. దానికి కూడా ఇది వచ్చి ఒక మంచి మెడిసిన్ మా. ఇది త్రిబుల సూర్ణం వచ్చి పెట్టి మనం దాన్ని చూపిస్తాము. ఇది వచ్చి నీళ్ళు వచ్చి చాలా మరగాల్సిన అవసరం లేదు మా. స్టవ్ ఆర్పేస్తాను చూడండి, లైట్గా మరిగింది, స్టవ్ ఆర్పేస్తాను. ఒకే ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళు పెడితే చాలు, తెల్లకూడదు, మరగకూడదు నీళ్ళు. దాంట్లో ఇది ఒక స్పూన్ వేసి అంతే మా. రాత్రిలో ఇది తాగేవాళ్ళ, రాత్రిలో తాగేసి పనుకోండి, మోషన్ ప్రచన అంతా మీకు అన్నీ తగ్గిపోతుంది మా. తెల్లారితే లేసిందే మీకు బాగా మోషన్ వచ్చేస్తుంది మా. దానికి ఇది ఒక మంచి మెడిసిన్ మా. వేరే వేరంతా మీరు ఏం తాగవద్దు మా. ఇది బాగా కలిపి తాగాల్సిందమ్మా, బాగా అంతదా ఇది కలిపేసినాము. రాత్రిలో రోజు గోరువెచ్చని నీళ్ళల్లో త్రిబుల సూర్ణం ఒక స్పూన్ వేసుకొని తాగండి. మీకు తెల్లవారితేనే మీ కడుపు అన్నీ ఫ్రీ అయిపోయి బాగా మోషన్ వచ్చేసునుమా. ఇది ఒక పాయింట్, ఇది మా పాయింట్ మా. రెండోది నూనె మా. నూనె ఫస్ట్ రెడీ చేసినాము. ఒక త్రిబుల సూర్ణం పెట్టి తలలో ఎంటుకల ప్రచనకి మీకు ఒక సొల్యూషన్ చూపించేసినాము. కడుపు ప్రచనకి గోరువెచ్చని నీళ్ళల్లో ఇది పెట్టి అదే కడుకాయ సూర్ణందా, అదే త్రిబుల సూర్ణందా, ఒకే సూర్ణందా. ఇప్పుడు మనం రెండు విధాలుగా నేను చూపించుండా. ఇంకొక విధం ఉండాది, అది నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక గిన్నె ఎత్తుకున్నాము, త్రిబుల సూర్ణం గిన్నె ఎత్తుకున్నామమ్మా. త్రిబుల సూర్ణంలో ఒక స్పూన్ వేసుకున్నాము. దీంట్లో మనం రోజ్ వాటర్ ఉంటుంది కదా మా ఇంట్లో, రోజ్ వాటర్ ఉంటే దీంట్లో పోసి, ఇది దేనికి చూస్తూ ఉంటారా, ఇది మనకి స్కిన్కి, ముఖానికి మనం ఎక్కడ కావాలంటే ఆడ రుద్దుకోవచ్చునుమా. ఇది వచ్చి ముఖంలో ఉండే ఆ నల్ల మచ్చలు, పింపుల్స్ కవతలు వచ్చే ఆ నల్ల మచ్చలు, మనకు వచ్చి గుల్లలు వచ్చేది, మొటియాలు వచ్చేది, ఇవన్నిటికీ ఇది ఒక్కటి చాలుమా. దీన్ని మాత్రం బాగా ప్యాక్ వేసి పెట్టేసి ఒక గంట సేపు తర్వాత ఈ బాగా ఎండి, ఒక గంట సేపు లేదు, మీకు ఎండేంత వరకు బాగా ఈ ప్యాక్ని వేసి పెట్టేసి మళ్ళీ ముఖం కడుక్కోండి. మీరు అడుగడుగు ఇది చేస్తూ ఉండండి. రెగ్యులర్గా చేస్తూ ఉన్నారంటే మీకు ఇది మంచి రిజల్ట్ మా ఇది. అదే దానికే నేను ఫస్ట్ ఆరంభంలో చెప్పినా నేను, త్రిఫల చూర్ణం ఒకటి పెట్టి మళ్ళీ మన తల నుంచి కాలు పాదాల వరకు అన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ ఏదంటే మన త్రిఫల చూర్ణం దమ్మా. దీంట్లో దేవుడు ఇచ్చిన బెనిఫిట్స్ జాస్తి ఉండదిమా. ఇది మనం వదలకుండా మనం ఇది చేసుకోండి.
எதுக்கா ஏதாவது பேசிருங்க. கையை காமிச்சிட்டு ஆறினோன்னா கழுவிடணும்னு பேசிட்டு.
ఇక్కడ చూడండి మా, ఈ మాదిరిగా పూసుకొని బాగా ఎండినాక కడిగేవాళ్ళమ్మా, అంతదమ్మా. ఈ మాదిరిగా ఒక చూర్ణాన్ని పెట్టి మనం ఎన్ని రకాలు చేస్తుంటాం చూస్తారా. ఈ మాదిరి చేసి మీరు చూడండి, మీకు వచ్చి ఈ వీడియో పట్టి ఉండు మీకు.
ఈ మాదిరిగా పూసేసి చేయి కడుక్కొని వచ్చేసినానమ్మా. ఈ మాదిరి ఒక్క త్రిఫల చూర్ణం పెట్టి మనం నూనె తలకు వచ్చి ఎంటుకలకి నూనె కాంచొచ్చు. కడుపు ప్రచ్చనకి మనకు ఒక సొల్యూషను. దాంట్లో గోరువెచ్చని నీళ్ళల్లో ఇది పెట్టి తాగినారంటే కడుపు మోషన్ ప్రచ్చన అన్నీ మీకు తీరిపోతుంది. ముఖానికి మొటిము, నల్ల మచ్చలు అవంతా ఉండేదంతా బాగా ఇదైపోతుంది మా ఇది పెట్టి చేసినామంటే. ఇప్పుడు ఒక్క త్రిఫల చూర్ణం పెట్టి మనం మూడు రకాలు మనం చూసేసినామ్మా. ఈ వీడియో మీకు వచ్చి యూస్ఫుల్గా ఉందనుకుంటాను. ఈ వీడియో చూసేసి మీరు అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అంతా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా. ఓకే మా, thank you మా.